నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా ప్రధాన కార్యాలయంలో జిల్లా s p d ఉదయ్ కుమార్ రెడ్డి I.P.S ఆదేశానుసారం జిల్లా అదనపు s p అడ్మిన్ s మహేందర్ గడ్డం వెంకటస్వామి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూల మాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు s p అడ్మిన్ s మహేందర్ మాట్లాడుతూ, సమకాలీన రాజకీయాల్లో విశిష్టమైన రాజకీయ శైలిని అవలంబించిన మహానేత గడ్డం వెంకటస్వామి కాక అని, దళితులంటేనే వివక్షకు గురౌతున్న పరిస్థితులలో తిండి, గుడ్డ, గూడు ఉంటే చాలు అనుకునే దళిత సమాజం నుంచి భారత రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న గొప్ప నాయకుడని, బడుగుల అస్తిత్వం కోసం తన జీవితాంతం శ్రమించి శ్రామికులు, పేదలకు గూడు కల్పించేందుకు గుడిసెలు వేయించి తన ఇంటిపేరే గుడిసెల వెంకటస్వామి అనుకునేలా సేవించిన గొప్ప నాయకుడు కాక అని అన్నారు. పేదలకు పక్కా ఇండ్లు కట్టించడంలో దేశంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అగ్రగామి కావడానికి ఆయనే కారణం అని చెప్పడంలో సందేహం లేదన్నారు. ప్రజాప్రతినిధిగా, మంత్రిగా కేంద్ర ప్రభుత్వంలో కూడా బడుగుల కోసం ఎన్నో పథకాల రూపకల్పనకు తన ఆలోచనలతో భాగస్వామ్యం ఉన్న నాయకుడు. దళితులు విద్య ఉంటేనే తమ జీవితాలను బాగు చేసుకోగలరని విద్యా సంస్థను ఏర్పాటు చేసి లక్షలాది మందికి విద్యను అందించిన నాయకుడని, కార్మిక శాఖను పటిష్టం చేయడమే కాకుండా అభాగ్యులను ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కల్పించిన ఉదారుడు గడ్డం వెంకటస్వామి కాక అని ఆయన సేవలను కొనియాడినారు. గడ్డం వెంకటస్వామి కాకు నివాళులు అర్పించిన వారిలో DCRBకి I Madhusudana Goud, ministerial సిబ్బంది, సూపరింటెండెంట్ శ్రీమతి మణి, వలియా నాయక్, అనురాధ, సలీం గారు, సాగర్, సిసి శ్రీనివాస్ రెడ్డి, AR, SI Naresh, Mahipal తో పాటు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.